ఇది మునుగోడు నియోజకవర్గపు గడి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాటం చేసి బానిసత్వపు సంకెళ్లను బల్లున తెంచి అటువంటి అరుదైన మహామూర్తి విగ్రహం మన మర్రిగూడ మండల కేంద్రంలో ఈ రోజు ఆవిష్కరిస్తున్నందుకు మరి అందరికీ, మండల ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మరి ఎమ్మెల్సీ గారు బసవరాజు సారయ్యని కూడా ఆహ్వానించి ప్రతిష్ట మన యొక్క మండల ప్రజలందరి కరతాళ ధ్వనుల మధ్య గట్టిగా క్లాప్స్ కొట్టండి, అందరూ కూడా చప్పట్లు కొట్టండి దయచేసి. ఈ యొక్క అపురూపమైనటువంటి సన్నివేశము ఎన్నడూ కని విని ఎరగినటువంటి విధముగా ఇది ఏ రాజకీయ పార్టీకో కాదు, ఏ కులానికి మాత్రమే కాదు, ఏ యొక్క మతానికి మాత్రమే కాదు. మరి చాకలి ఐలమ్మ అంటే తెలంగాణ వీరనారిగా పేరు పొందినటువంటి ఆ యొక్క గొప్ప మహిళ. ఆవిడ విగ్రహము మన యొక్క మర్రిగూడెంలో మరి వెంకటపేట బాలయ్య గారు వారి యొక్క తండ్రి గారైనటువంటి వెంకటపేట ఎల్లయ్య గారి పేరు మీద నిర్మించినందుకు వారికి నిజంగా
ఈరోజు మర్రిగూడ మండలంలో వెంకటపేట బాలయ్య గారు విగ్రహదాత ఈ సాకల వీరనారి చాకలి ఐలమ్మ గారి విగ్రహం మన మర్రిగూడలో ఏర్పాటు చేయడానికి మన వెంకటపేట బాలయ్య గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమం చేసిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు వచ్చి ఆవిష్కరించడం చాలా గొప్ప కార్యక్రమం కాబట్టి వీరనారి కాబట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మాట్లాడాల్సింది.
ఈరోజు మర్రిగూడెం సెంటర్లో వీరనారి బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేసిన వ్యక్తి, ఒక మహిళా నాయకురాలు, ఒక యోధురాలు చాకలి ఐలమ్మ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని పాల్గొంటున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. బాగా చాలా ఎంతో శ్రద్ధ తీసుకొని ఈ విగ్రహం పెట్టి ఈరోజు జయంతి కార్యక్రమం ఉందని చెప్పి నాకు కొంచెం జ్వరం వచ్చింది 2-3 రోజుల నుంచి. అయినా కానీ ఈ జయంతి కార్యక్రమం నాడు చేస్తేనే బాగుంటది, ఇవాళ తప్పకుండా రావాలి అని చెప్పి చెప్పాను. నిన్న నేను డాక్టర్ దగ్గర పోయినా మందులు తెచ్చుకున్నా, జ్వరం వైరల్ ఫీవర్ వచ్చింది. అయినా కానీ ఇవాళనేమో చాకలి ఐలమ్మది, రేపేమో కొండ లక్ష్మణ్ బాబు జయంతి విగ్రహావిష్కరణ జట్టు పథకాల. ఈ రెండు ప్రోగ్రాంలు ఇంపార్టెంట్ అంటే తప్పకుండా వస్తా అని చెప్పి రావడం జరిగింది. ఏది ఏమైనా ఆనాడు ఒక మహిళ అయ్యుండి కూడా, ఒక బడుగు బలహీన వర్గాల జాతి సంబంధించిన వ్యక్తి అయ్యుండి కూడా అప్పటి కాలంలో నిజాం నిరంకుశ పాలన వ్యతిరేకంగా, రజాకార్లకు వ్యతిరేకంగా, జమీందారులకు వ్యతిరేకంగా పేదల తరపున పోరాటం చేసిన వ్యక్తి యొక్క విగ్రహ ఆవిష్కరణ అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే అటువంటి కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా ఈరోజు నేను అదృష్టంగా భావిస్తున్నా. బాలయ్య గారు సొంతంగా ఇటువంటి కార్యక్రమం చేసిందంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే మన కోసం, ఈ గడ్డ కోసం, పేదల కోసం పోరాటం చేసిన ప్రతి వ్యక్తిని మనం గుర్తుంచుకొని, ఇంకెవరు వెంకటపేట చంద్ర ఎక్కడ ఉండు? తమ సొంత తమ్ముడా? ఇద్దరు అన్నదమ్ముల దగ్గర ఫుల్ పైసలు ఉన్నట్టున్నాయిగా. రాజీనామా బాలయ్యనా? నువ్వు మన పోటీ చేస్తాం, ఆయన పైసలు రెడీ చేసుకున్నావా? పోటీ చేయాలనుకున్నాను, పైసలు రెడీ చేసుకోండి. ఏది ఏమైనా కానీ ఒక మంచి పని, మంచి కార్యక్రమం చేసిండ్రు. ఎందుకంటే మన కోసం, ప్రాంతం కోసం, పేదల కోసం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుతందుకు పోరాటం చేసిన వ్యక్తి చాకలి ఐలమ్మ. ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా ఎక్కడ పోయినా ప్రభుత్వం అధికారంగా ఈరోజు జయంతి కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఆమెను స్ఫూర్తిగా తీసుకోవాలి మనం. మునుగోడులో ఉన్న మహిళలు చాకలి ఐలమ్మను స్ఫూర్తి తీసుకోవాలి. ఎందుకు చెప్తున్నా అంటే, నేను నారాయణపురంలో మొన్న వారం రోజుల కింద పోయినా, ఒక మహిళ వచ్చింది ఇద్దరు పిల్లల్ని ఎంటబెట్టుకొని, నన్ను మా ఆయన రోజు కొడుతుందని చెప్పాను. తాగొచ్చి రోజు కొడుతుంటే నువ్వు ఏం చేస్తున్నావు, ఏం చేయాలి సార్, కొడితే దెబ్బలు పడుతున్నా పిల్లల కోసం అంటే, ఈసారి నువ్వు కూడా ఒకటే నీ ప్లాన్ చెప్పిన. ఇప్పుడు తాగొచ్చి సార్ కొట్టిండు నన్ను, నా పిల్లల కోసం నేను బతుకుతున్నా, నువ్వు ఈ బెల్ట్ షాపులు బంద్ చేపిస్తున్నావు, మా ఆయన మాత్రం బంద్ చేయలేదు, పొద్దున నారాయణపూర్ టౌన్లో వైన్ షాపులు చాలా ఉన్నాయి, పొద్దుగానే మొదలుపెట్టి తాగొస్తుందని చెప్పిండు. అంటే మహిళలు అంటే అంత చులకనగా, తాగుడే తప్పు, కుటుంబ బాధ్యతలు మర్చి భార్యా పిల్లల్ని పోషించుకోవాలన్న మనిషిని తాగుడుకు బానిసై పని చేయకుండా ఇంకా ఉల్టా భార్యను కొడుతున్నారు పిల్లల ముందర. మనం ఎవరిని తీసుకోవాలి అప్పుడు ఆదర్శంగా? ఇక్కడ ఉన్న మహిళలు, మునుగోడులో ఉన్న మహిళలు, మన తెలంగాణ ప్రజలు ఎవరిని ఆదర్శంగా తీసుకోవాలి? చాకలి ఐలమ్మ అటువంటి వీరనారిని ఆదర్శంగా తీసుకోవాలి. ఆమె ప్రాంతం కోసం, ప్రజల కోసం పోరాటం చేసింది. కుటుంబాన్ని వదిలిపెట్టి, సర్వస్వం వదిలిపెట్టి, ప్రాణత్యాగం చేసి పోరాటం చేసిన వ్యక్తి ఆమెని. అంటే మనం మీరందరూ కూడా మీకోసం మీరు కొట్లాడలేరా? మీకోసం, మీరు ఆత్మరక్షణ కోసం, మీ ఆత్మ గౌరవం కోసం తలెత్తుకొని ఉండాలి. భయపడాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ పాలన. ఈ ప్రభుత్వం ఎందుకు వచ్చింది? పేదల కోసం, మహిళల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, కష్టాల్లో ఉన్న వాళ్ళ కోసం వచ్చింది. రాబోయే రోజుల్లో మళ్ళీ చెప్తున్నాం కాదు, మళ్ళీ కూడా సెంటర్ నుంచి ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి ఈ మునుగోడు నియోజకవర్గంలో ప్రతి పేదవాళ్లకు న్యాయం చేస్తుంది ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మీ అందరికీ అండగా నేనుంటా. ప్రభుత్వం వచ్చిన తర్వాత కొద్దిగా ఆలస్యమైంది అందరు అంటుండ్రు, కానీ మేము ఒక మాట చెప్పినాం, హామీలు ఇచ్చినాం, ఎన్నికల సందర్భంగా హామీలు ఇచ్చినాం. కానీ ఆర్థిక పరిస్థితి, గత ప్రభుత్వం చేసిన అప్పులు నిర్వాహకం వల్ల ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా సరే రైతులకు రుణమాఫీ చేసినాం. కొందరు రైతులకు రుణమాఫీ కాలేదు, అది నాకు కూడా తెలుసు. కానీ తప్పకుండా మిగతా రైతులకు కూడా రుణమాఫీ చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని. నేను మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారితో రైతులు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కొందరికి రాని వాళ్లకు 2 లక్షల రూపాయల పైన ఉన్న వాళ్ళకు రాలేదు, 2017 కంటే ముందున్న వాళ్ళకు రాలేదు. కొందరు రైతులకు కొన్ని ఆధార్ కార్డును ఆ కార్డును కొన్ని టెక్నికల్ ప్రాబ్లం తోటి రాలేదు. మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మునుగోడు నియోజకవర్గం అంటే ఈ భారతదేశంలో తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఈ మునుగోడు ప్రజలకు ప్రభుత్వ పథకాలు ప్రభుత్వం ద్వారా వచ్చి ఏదైనా సరే దాన్ని ప్రజలకు కింది దాకా చేరేసే బాధ్యత నా మీద ఉన్నది. ఎమ్మెల్యేగా నేను చేస్తా, కొట్లాడుతా అని చెప్పి కూడా మళ్ళొకసారి ఈ చాకలి ఐలమ్మ విగ్రహం సాక్షిగా చెప్తున్నా. అందరు ఏదో అంటుండ్రు ఇదేమి డెవలప్మెంట్ కాదని చెప్పి, మర్రిగూడెంలో శివన్నగూడెం రిజర్వాయర్ కంప్లీట్ చేస్తాం. ఈ ప్రాంతంలో రోడ్లు, ఇండ్లు, పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత కూడా నేను తీసుకుంటా. ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. అందుకని నేను ఇప్పుడు ఒకటే చూస్తున్నా, బాలయ్య మరి ఈ సెంటర్లో పెట్టినట్టు అనిపిస్తుంది విగ్రహం. రేపు పొద్దున నేను వెడల్పు చేస్తే ఏం కదా? అట్లా కాదు, రోడ్డు వెడల్పు చేసి డివైడర్ పెట్టి ఇటుపక్క అటుపక్క పెట్టి మధ్యలో లైటింగ్ పెట్టి ఈ సెంటర్ మరి కూడా చౌరస్తా కదా ఇది, ఈ చౌరస్తా చేద్దామని చెప్పి ఇప్పుడు మున్నోడు చేపిస్తున్నాం. మున్నోడు ఆయన మరి కూడా మండల ఏర్పాటు చేయాలి కదా. మరి చేయాలంటేనే మీరు ఇక్కడ అడ్డం వచ్చేటట్టు ఉంది కదా విగ్రహం. అప్పుడు అవసరమైతే దీన్ని అక్కడికి జరుపుదామా? ఓకే. ఎందుకని చెప్తున్నా, ముందే చెప్తున్నా, మునుగోడు నియోజకవర్గం చూసిపోయిన వాళ్ళు, తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు అందరూ మునుగోడులో సందు సందు తిరిగిపోయారు. అవునా కదా? ఎప్పుడు ఉప ఎన్నికల రాష్ట్రంలో ఉన్న అన్ని 119 నియోజకవర్గాలకు సంబంధించిన అన్ని పార్టీల నాయకులు వచ్చారు మన మునుగోడుకు. వచ్చిందా రాలేదా? అప్పుడు ఉప ఎన్నికలప్పుడు జాతర సాగిందా రాలేదా? అప్పుడు సురేందర్ టీఆర్ఎస్ మొదలుపెట్టాను.
ఏ నాకు ఇంటర్మీడియట్ నుంచి దోస్తు, క్లాస్మేట్, కానీ పార్టీ వేరే ఉంది. ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీకి వచ్చిండు. కానీ ఆనాటి యుద్ధం, ఆనాటి చరిత్ర, అప్పుడు చేసిన పోరాటం మొత్తం భారతదేశ ఎన్నికల చరిత్రలో ఉంటుంది. అటువంటి పోరాటం చేసినాం. కాబట్టి చెప్తున్న సోదరులారా, ఈ కార్యక్రమం ఉన్న ప్రతి ఒక్కరికి, మరి కూడా మండలం నుంచి వచ్చిన నాయకులకు, కార్యకర్తలందరికీ మీరొక్కసారి మాటిస్తున్న మీ అందరికీ అదే స్పృహ, పోరాట స్ఫూర్తితోటి ఈ మునుగోడు ప్రాంత నియోజకవర్గ అభివృద్ధి కోసం మీరు నాతో పాటు మీరందరం కలిసికట్టుగా పోరాటం చేసుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకొని పేదలకు, రైతులకు, మహిళలకు అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు అన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి కమిటీ వారికి, బాలన్న గారికి, చంద్రశేఖర్ గారికి, సత్యనారాయణ గారికి, అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. వాస్తవంగా గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడాలంటే కొంత ఇబ్బంది అయినా ఒకటి రెండు నిమిషాలు మాట్లాడతా. ఈరోజు చాకలి ఐలమ్మ గురించి మనందరం తెలిసిన విషయమే. తెలంగాణలో నిజాములకు వ్యతిరేకంగా తెలంగాణ ప్రాంతంలో ఆ రోజు పెద్ద ఎత్తున తెలంగాణలో రైతాంగ సాయుధ పోరాటం జరిగింది. ఆ సాయుధ పోరాటంలో ఆ రోజు పాలకుర్తిలో పుట్టినటువంటి చాకలి ఐలమ్మ విష్ణూరు దొరలకు వ్యతిరేకంగా తాను పండించిన పంట కూడా తాను అమ్ముకునేటువంటి స్వేచ్ఛ లేకుంటే వెట్టి చేయడానికి, జీతం ఉండడానికి ఆనాటి దొరలు బలవంతంగా ఆమెని వెట్టి చేయించుకోవడానికి చూస్తే వాళ్ళ మీద మొట్టమొదటిసారి ఉత్పల సంఘం అని పెట్టింది ఒకటి. ఉత్పల సంఘం అని పెట్టి ఆ దొరలను, పటేళ్లను వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేసినటువంటి వీరవనిత మన చాకలి ఐలమ్మ. అట్లాంటి చాకలి ఐలమ్మ వాస్తవంగా ఆమె చిట్యాల ఐలమ్మ, కానీ ఆమెని చాకలి ఐలమ్మ కింద ఏ కులంలో పుట్టిందో ఆ కులంలో చాకలి ఐలమ్మ అని పేరు పెట్టారు. ఈరోజు వాస్తవంగా తెలంగాణలో మనం ఇంత స్వేచ్ఛ, ఇంత సమానత్వం, ఇంత స్వేచ్ఛ వాయులతో ఉన్నామంటే ఆ రోజు చేసినటువంటి రైతాంగ సాయుధ పోరాటంలో 4000 మంది తమ రక్తాన్ని చిందించి ఈ నేల, ఈ ప్రాంత విముక్తి కోసం తమ అమూల్యమైనటువంటి ప్రాణాలను ధారపోశారు. అందులో మొదటి అగ్రగణ్యురాలు మన చాకలి ఐలమ్మ. విగ్రహాలు పెట్టుకోవడం అంటే చూసినప్పుడల్లా వాళ్ళ వారసత్వాన్ని, వాళ్ళు కన్నటువంటి కళల్ని, ఆశయాల్ని మనలో, మన మదిలో గుర్తుండాలని చెప్పి విగ్రహాలు పెట్టుకుంటారు. ఈ విగ్రహాలు పెట్టుకోవడం పెద్ద గొప్ప విషయం ఏంటంటే వాళ్ళ స్ఫూర్తిని భవిష్యత్ తరాలకు అందించడం. ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే గారి కృషితోటి, గౌరవ మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి కృషితోటి నిన్న మొన్ననే మేమందరం కోరంగానే కోటి మహిళా యూనివర్సిటీ, హైదరాబాద్ లో పెద్ద కోటి మహిళా యూనివర్సిటీకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాకలి ఐలమ్మ పేరు మీద ఎందుకు ఉండదు, ఒక చరిత్ర ఉండాలని చెప్పి కోటి మహిళా యూనివర్సిటీకి ఇలా చాకలి ఐలమ్మ యూనివర్సిటీగా పేరు పెట్టినందుకు సమస్త బీసీ సమాజం తరఫున కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, ఎమ్మెల్యే గారికి, మంత్రి గారికి మీ అందరి చప్పట్ల ద్వారా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు చాలా గొప్ప అచీవ్మెంట్ వాస్తవంగా రవీంద్ర భారతిలో ఉంది. ఈరోజు జయంతి కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు. రవీంద్ర భారతిలో గౌరవ శాసనసభ్యులు, షాద్నగర్ శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారు ఫోన్ చేసి, అన్న మీరు ఉండాలి బీసీ నాయకులుగా, మీరు లేకపోతే బాగుండదు ఈ కార్యక్రమం, మీరు రవీంద్ర భారతి రావాలంటే, నేనన్నా మా మునుగోడు నియోజకవర్గంలో విగ్రహావిష్కరణ ఉంది కాబట్టి రాలేరు అని చెప్పి ఆ రవీంద్ర భారతి ఎగ్గొట్టి ఈ రోజుకి ఇక్కడికి రావడం జరిగింది. ఎక్కడికైనా ఎప్పుడైనా ఒకటి గుర్తు పెట్టుకోవాలి మనము. మన చివరిగా నేను చెప్పేది ఏంటంటే మన జీవితానికి సార్థకత ఉండాలి. విగ్రహాలు పెట్టుకోవడం, దండేయడం, దండం పెట్టి దండలేసిపోవడం కాదు. మనం మన కోసం కాకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక మాట చెప్తాడు, నీ కోసం జీవిస్తే నీలోనే నిలిచిపోతావు, జనం కోసం జీవిస్తే చరిత్రలో నిలిచిపోతావు అని చెప్పారు. వీళ్ళు వాళ్ళ కోసం జీవించలే, సమాజం కోసం జీవించారు కాబట్టి అలా చరిత్రకారులయ్యారు. చాకలి ఐలమ్మ జీవిత చరిత్ర సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఆమె జీవిత చరిత్ర ఉంటది, భూగోళం ఉన్నంత వరకు వాళ్ళ జీవిత చరిత్ర ఉంటది. మన జీవిత చరిత్ర కూడా భవిష్యత్తులో ఉండాలంటే ప్రతి మనిషి ఒక లక్ష్యం పెట్టుకొని ఏదో ఒకటి సాధించవలసినటువంటి అవసరం ఉన్నది. సాధించకపోతే ఒక మహాకవి అంటాడు, కొంతమంది మరణించి జీవిస్తారు, కానీ కొంతమంది మరణించిన జీవించే ఉంటారు. అంటే ఎవరైతే మంచి పనులు చేస్తారో, ఎవరైతే సమాజ హితం కోసం పనిచేస్తారో వాళ్ళు ఈ భూగోళం ఉన్నంత వరకు వాళ్ళు జీవించే ఉంటారు. శారీరకంగా మన మధ్యన లేకపోవచ్చు, కానీ సమాజం కోసం చేసారు కాబట్టి ఉన్నారు. ఈ నల్గొండ జిల్లా అంటే ఇది విప్లవాల జిల్లా. ప్రతి ఊళ్ళో ఒక నాయకుడు, ఓ మహనీయుడు పుట్టారు. ఓ బొమ్మగోని ధర్మభిక్ష కావచ్చు, అదేవిధంగా ఎంతో మంది మహనీయులు, ఓ దొడ్డి కొమరయ్య, ఓ చాకలి ఐలమ్మ, ఎంతో మంది మహనీయులు పుట్టారు. ఆ మహనీయులు పుట్టిన జిల్లాలో మనం అందరం పుట్టాం. మనం అందరం వాస్తవంగా అదృష్టవంతులం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నల్గొండ జిల్లాకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. తిరుగుబాటు ఎక్కడ ఉంటుందో నల్గొండ జిల్లా అక్కడ ఉంటది. కాబట్టి ఈ తిరుగుబాటు పోరాటం అనేది నల్గొండ గడ్డ మీద పుట్టింది కాబట్టి, ఈ నల్లగొండ గడ్డ పోరాటాల వారసత్వం ఉన్న జిల్లా కాబట్టి మనమందరం ఇవాళ ఈ గడ్డ మీద పుట్టినందుకు అదృష్టంగా భావిస్తూ మరొకసారి ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి కమిటీ వారికి అవకాశం ఇచ్చినటువంటి మా సోదరులందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
కుంభం శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఎక్కడ రావాల్సిన ఈ విగ్రహం దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాము. ముందుకు కుంభకొండ ఫంక్షన్ హాల్లో భోజనాలు ఏర్పాటు చేయడం జరిగిందండి. అందరికి అక్కడ వచ్చి భోజనాలు పూర్తి చేసుకోవాల్సిందిగా కోరుతున్నామని. భోజనాలు.